తులారాశి వారికి అనుకున్న కార్యక్రమాలలో మంచి పురోగతిని సాధించగలుగుతారు. ఎన్నో రోజులుగా ఎదురు చూస్తున్నటువంటి ఒక శుభవార్తని వినగలుగుతారు. వృత్తి వ్యాపార రీత్యా మంచి అభివృద్ధిని సాధించగలుగుతారు. కొత్త రకాలైనటువంటి అంశాల రీత్యా పెట్టుబడులు పెట్టుకోవడము, వ్యాపారాన్ని విస్తరింపజేసుకునే ఆలోచనలు ప్రయోజనకరంగా మారతాయి. కొంతమంది చేస్తున్నటువంటి పనులు, వాళ్ళ యొక్క ప్రవర్తన, వాళ్ళలో వచ్చిన మార్పుని సుస్పష్టంగా గ్రహించి వాళ్ళతో తెగదెంపులు చేసుకోవాలని, వాళ్ళకి 4 అడుగులు దూరంలో ఉండాలని మీరు నిర్ణయించుకుంటారు. తండ్రికి సంబంధించినటువంటి అంశాలు తండ్రి గారితో మీరు మాట్లాడేటప్పుడు కావచ్చు, తండ్రి గారికి సంబంధించినటువంటి బంధువులు, స్నేహితులు కావచ్చు, వీళ్లతో కాస్తంత జాగ్రత్తలు అవసరము. అనవసరమైనటువంటి గొడవలకి, వివాదాలకి వెళ్ళవద్దు. ఆరోగ్య విషయంలో అత్యంత జాగ్రత్తలు అవసరము. ఈ వారం స్త్రీలకు ఆరోగ్య విషయంలో జాగ్రత్తలు అవసరము. వైద్యులను సంప్రదించడము, ట్రీట్మెంట్స్, ప్రొసీజర్లు చేయించుకునే విధంగా పరిస్థితుల్లో మార్పులు రావచ్చు. ఎంత తొందరగా ఇది గ్రహించి మీరు నిర్ణయం తీసుకోగలిగితే అంత తొందరగా ఆరోగ్యాన్ని మీరు సంరక్షించుకున్న వాళ్ళు అవుతారు. ఆలస్యం చేస్తున్న కొద్దీ సమస్య పెరగడమే తప్పించి దీని వలన ఎవరికి ఏ ప్రయోజనం లేదు. ఇది గ్రహించి మెలగండి. ఏదో జరగకూడనటువంటి ప్రమాదం జరిగిపోతుంది, ఏదో అయిపోతుంది, మళ్ళీ నా జీవితం మునుపట్లాగా ఉండకపోవచ్చేమో, ఈ రకమైనటువంటి అభద్రతాభావం కలిగినప్పుడు ఏకాదశ రుద్రాభిషేకాన్ని శివాలయంలో జరిపించి తీర్థ ప్రసాదాలను స్వీకరించండి. అపమృత్యు దోషం తొలగిపోతుంది. మీరు ఈ భయం నుంచి బయటపడగలుగుతారు. భయపడవలసిన అవసరం కూడా లేదు. ఇది కొంతమంది విషయంలో మాత్రమే. కొత్తగా పెట్టుబడులు పెట్టుకొని వ్యాపారాన్ని ప్రారంభించాలనుకునే వారికి చిన్న చిన్న సాంకేతిక సమస్యల వలన చికాకులు ఏర్పడే అవకాశం ఉంటుంది. ఈ వారం తులారాశి వారికి కలిసొచ్చే రంగు ఆకుపచ్చ, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే సంఖ్య 2. ప్రతిరోజు శివకేశవుల్ని స్మరించుకోండి. మహాపాశుపత హోమాన్ని జరిపించండి. ఇంట్లో వ్యాపార ప్రదేశాలలో అష్టమూలిక గుగ్గిలంతో ధూపం వేయండి.